వెయ్యి కన్నులతో ఎదురుచూస్తున్న బ్రతుకుల్లో 4000 పెన్షన్ ఇచ్చి శ్రీరామరక్ష అయింది. ఇది మంచి ప్రభుత్వం. అదిగో అన్నా క్యాంటీన్. అమ్మలా ప్రతి పూటా అన్నం పెట్టి పేదోడి కాలే కడుపుకు ఆకలి తీర్చే 5 రూపాయల అమృతమైంది. ఇది మంచి ప్రభుత్వం. యువతలో ఉదయించెను నూతన ఉత్సాహం. డిఎస్సి నోటిఫికేషన్తో ప్రతి తల్లి మనసు మురిసి ముగ్గేసింది. ఇది మంచి ప్రభుత్వం. సంక్షోభంలో కూడా మన క్షేమం కోసం శ్రమించి సైన్యమై కదిలి మనకు సాయమందించింది. ఇది మంచి ప్రభుత్వం. అన్యాయంగా మన భూములను లాక్కునే చట్టం తీసేసి అందరి కష్టం తీర్చింది.
ఇది మంచి ప్రభుత్వం.